కమింగ్ టు <clears throat> industry, సీరియల్స్లో, షూటింగ్స్లో అండ్ మూవీస్లో అలా అలా కనిపిస్తున్నారు. ఎనీ సీరియస్గా ఫోకస్ చేయట్లేదా ఎప్పుడు మూవీస్లో?
యాక్చువల్గా నా లైఫ్ గురించి అందరికీ తెలుసు. నాకు ఒక అంటే ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు, నాకు జరిగింది అని నేను చెప్పట్లేదు, అలా ఏ ఆడపిల్లకి జరగకూడదు. అలాంటి ఒక ఇన్సిడెంట్ నాకు జరిగింది భర్త అనే ఒక దీంట్లో. వాళ్ళు అటువైపు వాళ్ళు సిట్టింగ్ గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు కాబట్టి నా మీద ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు అన్ని విషయాల్లో కూడా, ఒక దాంట్లో అని కాదు అన్నిట్లో. కాకపోతే ఇక్కడ తీసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అండి, ఏదొచ్చినా సరే నాలో ఉన్న నమ్మకం చావకూడదు, ఆత్మస్థైర్యం అనేది చావకూడదు. దేనికైనా రెడీ, సై సై, నేను ఎప్పుడూ అలాగే ఉంటాను. అంత పెద్దవాళ్ళు, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఎంపీ, ఒక డీజీపీ, ఈ నలుగురిని ఒక సామాన్య అంటే సినిమా వాళ్ళకు వచ్చిన తర్వాత సినిమాలో కూడా ఒక మూమెంట్కి వచ్చాక నేను నన్ను తొక్కేశారు. ఎందుకంటే నేను మింగుడు పడని వ్యక్తిని, అడ్జస్ట్ అవ్వను. నేను ఎలా ఉంటే అలాగే ఉంటాను. నేను నచ్చిన వాళ్ళు యాక్టర్గా నన్ను చాలామంది అబ్బా మీలాంటి ఆర్టిస్ట్ లేదు అంటారు, బట్ నాకు అవకాశాలు ఉండవు. ఒకటి నన్ను భరించలేరేమో, నేను కరెక్ట్గా ఉంటాను, ఇంత అంటే ఇంతే, తగ్గను. వాళ్ళకి కావాల్సిన లెవెల్లోకి దిగజారను, దిగను, అందువల్ల లేకపోవచ్చు. తర్వాత వీళ్ళతో అంటే నిజం చెప్పాలంటే ఈ కేసులో నాకు ఎటువంటి సంబంధం లేదు. అటువైపు వ్యక్తి ఎవరైతే అతన్ని పెళ్లి చేసుకుందో ఆవిడ వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ నాన్నగారు స్టంట్ వేసుకొని డైరెక్ట్గా మా ఇంటికి వచ్చారు. వచ్చి నా కాళ్ళు పట్టుకున్నారు, దయచేసి పెళ్ళి ఆపండి అని. నేను అనుకున్నా, నేను లింక్ ప్రోగ్రామ్ డైరెక్టర్స్ కదా, లీడ్ ఇండియాలో ఏ 10వ క్లాస్ పిల్ల ఎవరితోనో లేచిపోయిందేమో అనుకున్నాను నేను. అంతా చేస్తే ఐఏఎస్ ఆఫీసర్ ఆవిడ. నేను ఎవరమ్మా, ఏ ఏ ఏ ఏరియా, ఏ స్కూలు, ఎన్నో క్లాసు అని అడిగా. క్లాస్ ఏమిటి అంది ఆవిడ. ఆ అమ్మాయి ఎవరో చెప్తే మీరు ఆపమన్నారు కదా పెళ్ళి, ఆపటం ఎందుకు, పాపని తీసుకొచ్చేద్దాం చెప్పండి అంటే, పాప ఏంటమ్మా, ఆ పాప మా పాప ఐఏఎస్ ఆఫీసర్ అని పేరు చెప్పింది. నేను అన్నా, అమ్మ మా ప్రోగ్రామ్కి గెస్టులుగా తీసుకొస్తాం వాళ్ళని మేము, ఇదేంటి మీరు ఇలా చెప్పారని. కాబోయే మొగుడు ఎవరో తెలుసా అమ్మా అంది. చెప్పమ్మా అది కూడా విందాం అంటే విజయ్ గోపాల్ అని పేరు చెప్పింది. నేను లోపలికి వెళ్ళి ఒక్క నిమిషం అమ్మా అని లోపలికి వెళ్ళి ఒక వైట్ పేపర్ మీద సైన్ చేసి I'm agreeing for divorce అని చెప్పి ఒక పేపర్ తెచ్చి ఆవిడకి ఇచ్చాను. భరించేవాడు భర్త అంటారు. భరించలేకుండా ఒక అర్ధరాత్రి పారిపోయిన వ్యక్తి నాకు అవసరం కూడా లేదు. పారిపోయిన తర్వాత ఒక పసిబిడ్డ నా చేయి పట్టుకొని ఆకలేస్తుందో, నా అమ్మ కావాలో నాన్న కావాలో, పక్కన వాళ్ళని చూసి వాళ్ళకి నాన్నున్నాడు నాకు లేడు అనుకున్నాడు, ఏమనిపించిందో ఆ పసి మనసులో గట్టిగా పట్టుకున్నాడు చేయి. అంటే మామూలుగా పట్టుకోవటానికి ఒకసారి భయంతోనో ఆర్ద్రతతోనో పట్టుకునేదానికి చాలా తేడా ఉంటుంది.
అవును.
అది ఈ రోజుకి ఆ ఫీల్ ఉంది నా చేతిలో, ఈ రోజుకి కూడా. దాని తర్వాత జుట్టు రాలిపోయినంత మంది వచ్చి ఉంటారు, మీ బాబుతో సహా పెళ్లి చేసుకుంటాం, మీ బాబుకు ఆస్తి రాసి ఇచ్చి పెళ్లి చేసుకుంటాం. ఎవరొచ్చినా ఇదే రామాయణమే. ఒకడు చేసుకున్నోడినే భరించలేకపోతే ఇంకొకడు వచ్చి ఏం చేస్తాడు? ఎవరో కొడుకుని నువ్వు కొడుకని ఎలా ఒప్పుకుంటావు? నేను ఏమైనా చెవిలో పువ్వులు పెట్టుకుని ఉన్నానా? కన్న కొడుకునే పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే ఎవడో నువ్వు ఈ కొడుకుని ఎలా పట్టించుకుంటావు? తర్వాత నన్ను చంపుతావో వాడిని చంపుతావో, అవసరమా మాకు అవన్నీ? ఒకటే చెప్తా ఎవరికైనా, నా పక్కన కూర్చున్నా, నా ఎదురు కూర్చున్నా, నా మీద కూర్చున్నా, నా పక్కన పడుకున్నా, నా చేతి మీద పడుకున్నా, నా మంచం మీద పడుకునే అర్హత నా కొడుక్కి తప్ప ఇంకెవ్వరికి లేదు. This is final till end of my life. ఒక అవకాశం రాలేదే అని చాలా ఏడ్చాను. ఎంత మంచి ఆర్టిస్ట్ అంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు పొద్దున్న ఫోన్ చేస్తున్నారు, సాయంత్రం డేట్లు ఇస్తామంటున్నారు. ఒక 10 రోజులు అయిన తర్వాత ఏమైంది సార్ డేట్లు ఇస్తానన్నారు కదా, వేరేది ఒప్పుకోలేదు ఏమైంది అంటే, సారీ మేడం వేరే వాళ్ళని పెట్టేసుకున్నారు, ఇంకొకసారి చూద్దాం. బాధపడలా, ఎందుకంటే జొన్నలగడ్డ రాధాకృష్ణ గారి అమ్మాయి ఎవరిని చేయి చాచి రూపాయి అడగలేదు అనేదాన్ని అనిపించుకున్నందుకు I feel great. నా దగ్గర ఉన్నంత వరకు తిన్నాను, లేదంటే గొళ్ళెం పెట్టుకొని మంచినీళ్ళు తాగాను, లేదంటే నేను సంపాదించుకున్న దాంట్లో అన్నీ వేసుకొని పారిపోతే నా దగ్గర మిగిలిపోయిన చిన్న చితక ఉంటే అవి అమ్ముకొని నా బిడ్డను పెంచాను. మా అబ్బాయి చదువుకునేటప్పుడు భయపడేదాన్ని, ఎంత పెద్ద డిగ్రీ అడుగుతాడో, రేపు అది దానికి డబ్బులు కట్టగలను, అందరూ చెప్తుంటారు ఇంత ఇంత అయింది ఇంత అవుతుంది, అవన్నీ తెలియదు నాకు. నాకు తెలిసింది ఒక్కటే, 100 రూపాయల నోటు అంటేనే డబ్బని, ఇంకా దాని తర్వాత ఏ నోటు చూపించినా డబ్బు కాదని అలా పెరిగాను నేను. అంత ముద్దుగా I'm a pampered girl to my dad, and he was everything to me, and he's to do everything for me. And I never knew that ఒక గొడవ అవుతుంది, ఒకళ్ళు తిట్టుకుంటున్నారు, ఒకళ్ళు కొట్టుకుంటున్నారు, డబ్బుల కోసం పోట్లాడతారు, డబ్బుల కోసం చంపుకుంటారు, ఇవన్నీ నాకేం తెలియదండి. మా నాన్న సడన్గా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అంటే అది కూడా ఆయన ఒక తట్టుకోలేక వెళ్ళిపోయారు. ఏం తట్టుకోలేక, ఎప్పుడో నేను షూటింగ్కో డబ్బింగ్కో వెళ్తే వచ్చారంట ఇంటికి. ఇతను మా నాన్నగారిని మెడ పట్టుకుని గెంటాడంట. అది మా నాన్నగారు చనిపోయాక, మా అమ్మ చనిపోతూ మా పార్ట్నర్కి చెప్తే ఆయన, మేడం మీకు ఒక విషయం చెప్తే మీరు ఫైర్ అయిపోతారు మేడం అని చెప్పాడు. ఏంటి సార్ అంటే అప్పుడు చెప్పాడు, మా నాన్న ఈ శరీరం అంతా మా నాన్న ఎత్తుకుంటేనే పెరిగిందండి. ఈరోజు poojitha ఉంది అంటే మా నాన్న తప్ప నాకు వేరే తెలీదు ప్రపంచం, ఈ రోజుకి తెలీదు. వంటింట్లో కూడా నేను ఏదో ఒక గిన్నెను కూడా మా నాన్న అనుకొని మాట్లాడతాను. వెల్లుల్లి దంచేటప్పుడు ఇది ఉంటుంది కదా, ఆ దంచే కర్రను కూడా మా నాన్న అనుకునే మాట్లాడతాను నేను. I'm very pampered, I'm very attach, I'm very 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 close to my dad. అలాంటిది మా నాన్న, మనం హీస్ ఎ డాక్టర్.
భరించలేకపోయాడేమో పాపం, చెప్పకుండా ఎన్ని రోజులు భరించారో నాకు తెలీదు ఆ బాధ. వెళ్ళిపోయారు. చాలా రోషం నాన్నగారికి, అదే రోషం నాకు వచ్చింది. ఆ ఒక్క రోషం వల్లే మా నాన్నగారితో నేను చనిపోబోయే 3.5 సంవత్సరం మాట్లాడలేదు. అలా మాట్లాడకుండా ఉన్నప్పుడు ఒక నైట్ నాకు ఫోన్ వచ్చింది నాన్నగారు వెళ్ళిపోయారని. తెలియలేదు, భూమి ఏదో ఆకాశం ఏదో ఏది తెలియలేదు నాకు మా నాన్న లేరు అంటే. అప్పుడు కూడా వెళ్ళలేదు, అంత రోషం. ఏమన్నారంటే, నువ్వు తప్పు చేయకపోతే దేవుడు వచ్చినా కూడా లొంగొద్దు వంగొద్దు అని. వెళ్ళలేదు నేను మా నాన్న దగ్గర. అప్పుడు మా రిలేషన్స్ వచ్చి, ఇప్పుడు కూడా రావా, కళ్ళు నిన్ను కోసం చూస్తున్నాయమ్మా. అప్పుడు వెళ్తే మా మమ్మీ నా కాళ్ళు పట్టేసుకున్నారు, లోపలికి కూడా రావా. ఇప్పుడు ఎలా మొత్తం డాక్టర్ కృష్ణ డాక్టర్ గారి కూతురు వచ్చింది, అచ్చం అలాగే ఉంది, రామ్మా నాన్న చూస్తున్నారు నీకోసం, ఇప్పుడు రాకపోతే ఎలాగమ్మా. అలా లోపలికి వెళ్ళి ఏమనాలో కూడా నాకు తెలియలేదు. అప్పటిదాకా మా ఇంట్లో ఎవరు నాకు చావు చూపించేవాళ్ళు కాదు, నాకు భయం శవం అంటే, బ్లడ్ అన్నా శవం అన్నా భయం నాకు. ఏడవాలంటే కూడా నాకు తెలీదు అలా చనిపోతే ఏడవాలి అని. వెళ్ళిపోయి మా నాన్న పక్కన పడుకొని చేయి తీసి మీదేసుకున్నాను. నువ్వు చెప్పావు ఒకరోజు ఉంటే మనం ఉంటాం, లేదంటే లేం, ఎలా వెళ్తావు నువ్వు, వెళ్ళనన్నావు కదా, నా కూతురు వదిలి రాను నేను ఎక్కడికి, నేను మాత్రం వెళ్ళను. మా అమ్మతో పోట్లాడేవారు మా డాడీ. మరి ఎలా వెళ్ళిపోయావు అంతే. అప్పుడు తెలిసింది, ఓ అందరూ చెప్పేవి పెద్దవాళ్ళు చెప్పేవి అన్నీ నిజాలే ఉండవు, వెళ్ళిపోయారు కదా, అబద్ధమే కదా. అలా వచ్చేసాను. అప్పటి నుంచి ఏం తెలిసేది కాదు. ఎవరైనా ఏదైనా చెప్తుంటే కూడా ఏం చెప్తున్నారు వీళ్ళు అని. మా నాన్నగారు ఎన్ని టాపిక్స్ చెప్పేవారు, అబ్బా డాడీ సుత్తేసి చంపేస్తున్నావు డాడీ అనేది. అలా అన్నా కూడా ఎక్కడో చెవి పట్టుకునేది ఒక్కొక్క టాపిక్ని. అది నేను లీడ్ ఇండియాకి వచ్చి ఒక హయ్యర్ పొజిషన్లో నేను వెళ్ళి పిల్లలకి చెప్తుంటే
టాపిక్స్ అన్ని రేజ్ అవుతుంది,
అవన్నీ గుర్తొచ్చి చెప్తుంటే పిల్లలు ఏడ్చేసి చప్పట్లు కొట్టేసి, నేను ఈ రోజు నుంచి మారిపోయాను పూజా దీది, నేను ఇలా ఉంటాను పూజా దీది, అలా ఉంటానంటే అప్పుడు మళ్ళీ ఏడుపు వచ్చేది. నేను మొత్తం వినుంటే ప్రపంచం కూడా మారుండేది కదా, పసిపిల్లలకు చెప్తే ఇంత ఇది ఉన్నప్పుడు అని. సో చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు పోగొట్టుకోకూడదు అనేది ఒక సూక్తి ఎప్పుడు కూడా.
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.